నా పేరు చెంగలరాయలు.
నా పేరు లలితమ్మ. మేము రాజీవ్ గాంధీ కాలనీలో ఉన్నాము.
మా ఫ్యామిలీ మేము ఉండేది నేను మా ఆడవాళ్ళు ఇద్దరే. మా పిల్లలకు పెళ్ళిళ్ళు అయింది, వాళ్ళ పాటికి వాళ్ళు సపరేట్ అయిపోయినారు.
మేము పింఛన్కి రాసి రాసి గమ్మున అయిపోయినాం.
గతంలో ఎప్పుడు పింఛన్ లేదు సార్.
అర్హత ఉంటే చాలు పెన్షన్ వాళ్ళ గడప వద్దకే వచ్చేట్టుగా ఈరోజు కార్యక్రమాలు చేస్తా ఉన్నాం.
మాకు వచ్చింది ఈ ప్రభుత్వం వచ్చినాకనే వచ్చి ఇచ్చినారు.
జగన్మోహన్ రెడ్డి వచ్చిన సచివాలయం నుంచి వాళ్ళు మాకు చేసినారు సార్.
ఇంటి ఖర్చులకు కానీ మాత్రలకు కానీ ఇబ్బంది లేకుండా జరుగుతూ ఉంది.
జగన్మోహన్ రెడ్డి మా కొడుకు మాదిర మాకు అన్ని విధాలా బాగా చూసుకుంటా ఉన్నాడు. మాకు బియ్యం కావాలంటే బియ్యం, పెన్షన్ కావాలంటే పెన్షను అన్నీ చూస్తా ఉన్నాడు.
మీ మనవడు ముఖ్యమంత్రిగా మీకు అండగా ఉన్నాడు అని ప్రతి అవ్వకు ప్రతి తాతకు భరోసా ఇవ్వగలిగాము అని సగర్వంగా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను.
జగన్మోహన్ రెడ్డి బాగా చేస్తున్నాడు కాబట్టి ఆయన వస్తాడు.
జగన్మోహన్ రెడ్డి రావాలి ఇంక నెక్స్ట్ టైం కూడా.